మీ అందరికీ ప్రైజ్ the lord. సహోదరులారా, మీరు మనము విలువ పెట్టి కొనబడిన వాళ్ళం. యేసయ్య రక్తము ఇచ్చి మనల్ని కొన్నాడు. కాబట్టి మనం మనుషులకు దాసులము కాదు. దేవుడు మనల్ని కుమారులుగా చూస్తూ ఉన్నప్పుడు మనము దాసులుగా ఉండడము అంటే దాస్యపు ఆత్మ మనలో ఉన్నట్లే. యేసుక్రీస్తు నందు నువ్వు ఉన్నట్లయితే స్వతంత్రుడిగా జీవిస్తావు, ఏ శక్తులకు భయపడవు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు భయపడుకుంటూ నువ్వు బ్రతకడానికి కాదు యేసుక్రీస్తు నమ్మింది. కాబట్టి ఈ సమయంలో నేను చెప్పే మాట ఏమిటంటే, మరి ప్రతి మనుషుని దేవుడు పిలిచాడు, నిన్ను పిలిచాడు ఆయన. కానీ ఏ స్థితిలో పిలిచాడో ఆ స్థితిలోనే నీవు ఉండి దేవుడైన యేసుక్రీస్తు ప్రభుతో సహవాసము కలిగి ఉండుము అని పౌలు గారు చెప్తూ ఉన్నాడు. నీ స్థితి ఒకప్పుడు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నావో నీకు తెలుసు. త్రాగుబోతువై ఉన్నప్పుడు పిలిచి ఉండొచ్చు ఆయన, వ్యభిచారివై ఉన్నప్పుడు పిలిచి ఉండొచ్చు, దొంగవై ఉన్నప్పుడు పిలిచి ఉండొచ్చు, పడిపోయి ఉన్నప్పుడు పిలిచి ఉండొచ్చు, రోగివై ఉన్నప్పుడు పిలిచి ఉండొచ్చు, దారి తెలియక సతమతమవుతున్న స్థితిలో నిన్ను పిలిచి ఉండొచ్చు. ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని దేవుడు నిన్ను పిలిచిన ఆ పిలుపుకు లోబడి యేసు క్రీస్తుతో నీవు సహవాసాన్ని కలిగి ఉండుటకు నువ్వు సిద్ధపాటు కావాలి. ఈ లోకములో ఏ సహవాసమైనా నిన్ను చెడగొడుతుంది. అందుకనే దేవుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనములో దేవుడు ప్రభువైన యేసు క్రీస్తుతో సహవాసం చేయడానికి నిన్ను పిలిచాడని రాయబడదు చూడండి. అదే ఇరవై ఆరో వచనములో మిమ్మల్ని పిలిచిన పిలుపును కూడా ఒక్కసారి చూడండి, అక్కడ మనకు అర్థమైపోద్ది దేవుడు మనల్ని ఎందుకు పేరు పెట్టి పిలిచాడు. ఆ పిలుపును ఒక్కసారి చూసుకొని నీవు యేసుక్రీస్తుతో సహవాసాన్ని కలిగి ఉంటే నీవు నీ కుటుంబము బాగుపడుతూ ఉన్నా. ఈ లోకములో చెడు సహవాసాలు కూడా ఉన్నాయండి. ఎక్కువగా ఎవరితో నువ్వు టైం స్పెండ్ చేస్తూ మరి ఉన్నట్లయితే మరి దానివల్ల మనకు నష్టాలు జరగవచ్చు. మనము మన భార్య పిల్లలు కూడా చెడిపోవచ్చు, మన ఆత్మీయ స్థితి బలహీనం కావచ్చు.
మనల్ని పిలిచిన దేవుని పిలుపుకు లోబడి ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసాన్ని కలిగి ఉండాలని బైబిల్ చెబుతున్నది. ఆత్మీయ తండ్రిగా నేను మనస్ఫూర్తిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. God bless you.